అందరికీ ఇక్కడ మాట్లాడు.
ఎందుకు మాట్లాడారు సార్?
మీరు సిఐ గారితో డిస్కషన్ చేయండి.
మేము
మీ దగ్గర ఉండే వాదనలు మీరు
విను, మేము ప్రెస్ వాళ్ళు, మాకు అల్టిమేట్. మేము ప్రెస్ వాళ్ళకి చెప్పాం, ఆయనతో చర్చించేదానికి ఇది టీవీ డిబేట్ కాదు.
ఇప్పుడు అలాగా సార్, వాళ్ళ దగ్గర ఇంజక్షన్ ఆర్డర్ ఉంది, ఇంజక్షన్ ఆర్డర్
అది కోర్టు న్యాయస్థానం ఉందయ్యా. There is law కదా.
న్యాయస్థానం ఉల్లంఘించి మీరు వాళ్ళని అడ్డుకుంటున్నారనే కదా సార్ వాళ్ళ
చట్టం అంటే రెవెన్యూ నా కోర్టా?
మీరు ఉల్లంఘించి
సార్, చట్టం అంటే రెవెన్యూ పాస్
పార్టీ ఉండట్లేదు.
సార్, చట్టం అంటే రెవెన్యూ నా కోర్టా?
ఇదిగో మాకు వన్ బిల్ ఉన్నాయి. ఈ వన్ బిల్ ఇవ్వమని హైకోర్టు
జూలై 2వ తేదీ మార్చుకున్నటువంటి వన్ బిల్ అది. మాకు ఆల్రెడీ అదే తహసీల్దార్ గారు 2019 ఇచ్చారు. హైకోర్టులో రిట్ పిటిషన్ ఉంది. ఇదే ఇంప్లిమెంట్ చేయమని జరుగుతుంది. కంటెంప్ట్ ఆఫ్ కోర్టు దాకా పోయింది, కలెక్టర్ గారి మీద పోయింది, ఎంఆర్ఓ గారి మీద పోయింది. ఇప్పుడు సార్కి కన్ఫ్యూజన్ వద్దు, మీకు కన్ఫ్యూజన్ వద్దు, మాకు కన్ఫ్యూజన్ వద్దు. ఇది భూమి ఉంది, భూమికి రెవెన్యూ రికార్డు చట్టం అంటున్నారు. రెవెన్యూ రికార్డు చట్టమా, కోర్టు ఆర్డర్ చట్టమా?
పోయిన
ఇది ఒకటి చెప్తే మేము వెళ్ళిపోతాం సార్.
ఇప్పుడు పోయిన వాటికి అంత responsibility.
Respondents are restrained from dealing in any manner by way of disposing, mortgaging, alienating the rest of the company till further orders. National Company Law Tribunal. ఇది కంపెనీ పొలం, వ్యక్తిగత పొలం కాదు. వ్యక్తిగత పొలం కాదు, సోమని శ్రీనివాసరెడ్డి కాదు, అది కంపెనీ పొలం. ఆ డీటెయిల్స్ కంపెనీ కోర్టులో ఉన్నాయి. కంపెనీ కోర్టు ఇంజంక్షన్ ఆర్డర్ ఇచ్చింది, దీంట్లోకి ఎవరు తీయడానికి లేదని. మేమేమంటున్నామంటే వాళ్ళని ఆపండి, మమ్మల్ని ఆపండి, ఇంతే. యాక్చువల్గా మేము కొట్టుకోవచ్చు, కానీ సార్ గారు ఏమంటున్నారంటే ఇంకేదో ఆర్డర్ తెచ్చుకోండి, ఆ ఆర్డర్ తెచ్చుకోండి అంటున్నారు. పోలీస్ ప్రొటెక్షన్ అని. పోలీస్ ప్రొటెక్షన్ ఎవరికి ఇస్తారు? రెవెన్యూలో వాళ్ళ పేర్లు వాళ్ళకి ఇస్తారా? ఇంజంక్షన్ ఆర్డర్ వాళ్ళకి ఇస్తారా? డిఫాల్ట్ ఏ ఆర్డర్లు ఏమంటారు? మీరు జడ్జి మీరు జడ్జిని అడగండి.
అజయ్ ఘోష్
జడ్జి ఇచ్చారు, ఇది జడ్జి అడగండి. It is the duty of the police officer to provide protection for the person who got the injunction order his favour. అయిపోయింది, డిస్కషన్ అయిపోయింది. ఇంకా అన్ని లోడ్ల జెరాక్స్లు తీసుకొని వస్తే మేము జెరాక్స్ తీసుకొని వస్తాం సార్, ఏం ప్రయోజనం? జడ్జి ఇచ్చాడు అన్ని డిస్కషను. ఇప్పుడు సారు మన వేమనాయుడు సార్ గారు పెట్టినటువంటి ఆ పేపర్లన్నీ, ఈ పేపర్లన్నీ కోర్టులో పెట్టారు.
నమస్కారం. ఈ మెస్సర్స్ పినాకిని షీప్ ఫార్మ్స్ అనే ఈ సంస్థ అండ్ అదర్స్ అని చెప్పి రెవెన్యూ రికార్డులు, ఎంఆర్ఓ వాటాదారు పాస్బుక్, 10-1 అడంగులు plus other connected revenue రికార్డ్స్లు సోమన శ్రీనివాసరెడ్డి గారికి చెందిందని చెప్పి మన దగ్గర డాక్యుమెంట్.
శ్రీ అజయ్ ఘోష్ గారు అది నాది అని చెప్పి చెప్తా ఉన్నారు. మేమేమంటున్నామంటే మీ అజయ్ ఘోష్ గారిదా శ్రీనివాసులు రెడ్డి గారిదా అనేది మాకు సంబంధం లేని విషయం. ప్రజెంట్ సోమన శ్రీనివాసులు రెడ్డి గారు అండ్ అదర్స్ ఈ యొక్క భూమి సుమారు 250 ఎకరాల పైచిలుకు భూమిని రెవెన్యూ రికార్డులో వాళ్ళ పేర్లు పొందుపరచబడింది. ఈ విషయం గురించి శ్రీయుత ఎంఆర్ఓ చేజర్ల గారి గురించి లెటర్ పెట్టడం జరిగింది. లెటర్ పెడితే ఆయన శ్రీ సోమన శ్రీనివాసులు రెడ్డి అండ్ అదర్స్ పేరు మీద ఉన్నట్టు మనకి రెవెన్యూ రికార్డెడ్ పరంగా లెటర్లో మన సమాధానం చెప్పడం జరిగింది. నేను ఎవరికైనా దీంట్లో ఒకటే చెప్పేది, రెవెన్యూ రికార్డు ప్రకారము ఎవరికి భూమి చెందుతుందో వాళ్ళకి ప్రొటెక్షన్ చేయాల్సిన బాధ్యత పోలీసు వారి మీద ఉంది. నెక్స్ట్, మీకేదైనా గ్రీవెన్స్ ఉంటే మీరు న్యాయస్థానానికి వెళ్ళి మీ పేరు ఈ సర్వే నెంబర్లు ఏ ఉంటాయి, 1324 అండ్ అదర్స్ ఏ ఉన్నాయి, వాళ్ళందరి పేరు మీద మీ పేరుని తెచ్చుకోండి, మేము మీకే సపోర్ట్ చేస్తాం.
మాకు
వినానా మాట అర్థమవుతుందా? మాకు సోమల శ్రీనివాసరెడ్డి బంధువు కాదు, అజయ్ ఘోష్ గారు బంధువు కాదు. మేము చట్ట ప్రకారం ఎవరికి ఉంటే చట్టంలో వాళ్ళ ప్రకారం చేస్తాము. మీకు దానికి సంబంధించినటువంటి ఏదన్నా ప్రెస్ వాళ్ళందరికీ మండలం అనండి, నియోజకవర్గ స్థాయి అని, జిల్లా అందరికి కూడా దానికి సంబంధించినటువంటి బుక్స్ తీసుకురావయ్యా. ప్రజెంట్ సోమన శ్రీనివాసులు రెడ్డి అండ్ అదర్స్కు ఉంది, అర్థమవుతుంది. అది మీరు కూడా చూడండి. మేము అజయ్ ఘోష్ గారిది కాదని మేము చెప్పేది కాదు. అక్కడ పాయింట్ రెవెన్యూ రికార్డులు ఎవరుంటే వాళ్ళకే చేస్తాం. మీరు కూడా మీ అందరికి చదువుకున్న వాళ్ళు, ప్రెస్ వాళ్ళందరూ కూడా బాగా తెలివికైన వాళ్ళు, అర్థమవుతుందా? సో రెవెన్యూ రికార్డు ప్రకారము ప్రజెంట్ వాళ్ళకు ఉంది కాబట్టి వాళ్ళకి వీళ్ళకి సమస్య వస్తుంది కాబట్టి మేము రావడం జరుగుతుంది. శ్రీనివాసులు రెడ్డి అండ్ అదర్స్ అని చెప్పాను. వాళ్ళ మీద ఉన్నటువంటి ఈ యొక్క రెవెన్యూ రికార్డు ఇది ఎంఆర్ఓ గారు ఇచ్చినటువంటిది పట్టు. రెండు, మీరు స్టేషన్కి వచ్చి వీటన్నిటి జిరాక్స్ కావాలని అంటే సోమన శ్రీనివాసులు రెడ్డి అండ్ అదర్స్ కొనుగోలు చేసిన పత్రాలు ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఎంఆర్ఓ గారు ఇచ్చినటువంటి నకలు కాపీ ఎవరి పేరు మీద ఉందో మీరే చూడండి. అది మీరు వివాదం ఉందనుకోండి మీ ఇద్దరికి, సోమన శ్రీనివాసులు రెడ్డి గారికి అజయ్ ఘోష్ గారికి.
సార్, ఇది లేటెస్ట్గా ఓల్డ్ డేట్ నుంచి ఉన్నాయి సార్.
ప్రజెంట్ మీరు ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి నేను చెప్పిన మాట ఏదన్నా ఉంటే తప్పు అని మీరు అడగండి, మేము మీకు బద్దులు ఉంటాం.
చిన్న డౌట్ సార్. నిజమే సార్. అందులో లేటెస్ట్ గా మార్చినట్టుందా, అసలు ఆల్రెడీ బై బర్త్ అట్లే ఉందా ల్యాండ్ అన్నట్టుగా అన్నారు.
అవి మాకు తెలీదు. మేము రెవెన్యూ రికార్డు ప్రకారము మేము లెటర్ పెట్టాం మొన్న వీళ్ళది కేసులు జరిగిన దాని గురించి. అయ్యా ఇట్లా అజయ్ ఘోష్ గారు మాదని అంటున్నారు, సోమన్ శ్రీనివాసరెడ్డి గారు మాదని అంటున్నారు, ప్రస్తుతము ఈ యొక్క భూమి మొత్తం ఎవరి పేరు మీద ఉంది, ఏ సర్వే నెంబర్లో ఉందని చెప్పి ఒక ఫార్మాట్ ఇచ్చి పెట్టడం జరిగింది. పెడితే ఆయన ఆ రికార్డు ఇచ్చారు. ఆ రికార్డు ప్రకారము సోమన శ్రీనివాసరెడ్డికి అండ్ అదర్స్కి సంబంధించినటువంటిది ఉంది. అది మీరు కావాలని అంటే ఎంఆర్ఓని అడగండి. అది కాదని చెప్పి ఇంకో సమ్ ఎక్స్ ఎవరో ఉంటుంది కదా నెల్లూరు, ఆయనకి ఎక్స్ అని మీరు చెప్పండి. మీరు కూర్చొని మేము కూర్చొని మాట్లాడుతున్నాం. దీంట్లో ఏముంది? దీంట్లో ప్రతిరోజు ఈ వార్తలు
సార్, ఇప్పుడు నేను మాట్లాడొచ్చాను.